ఫుల్ కోరం ఉంటున్నట్టు ఇది అయినారా? గత ప్రభుత్వం ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చి ప్రజలను మోసం చేసి అబద్ధాలతో అధికారంలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇచ్చిన హామీలను విస్మరించాడో అవే కాకుండా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అమలు చేస్తామన్న ప్రతి హామీని కూడా 100 రోజుల్లో ఒకటొకటి నెరవేర్చుకుంటా వస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం పేదవాడి పొట్ట కొట్టి అన్నా క్యాంటీన్లను కేవలం అన్నా అనే పేరుంది, కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారి పేరని చెప్పి రద్దు చేశాడో దాన్ని తిరిగి ప్రారంభించిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం. ఇప్పటికే 100 అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు. రేపు మిగతా 75 కేంద్రాల్లో కూడా కడపతో కలిపి, kadapa ప్రొద్దుటూరుతో కలిపి మిగతా కేంద్రాలతో కూడా రేపు అన్నా క్యాంటీన్లను ఓపెన్ చేస్తూ ఉన్నాం. రాజధాని నిర్మాణం 1-2 నెలల్లో ప్రారంభమై పూర్తి స్థాయిలో ఈ 4 సంవత్సరాల్లో పూర్తి చేయాలనే సంకల్పం కూటమి ప్రభుత్వం అనేది. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు కూడా 12,500 కోట్ల రూపాయలు నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి కేటాయించుకున్నారు. ఒకసారి పోలవరం పూర్తయితే కృష్ణాలో ఉన్న నీళ్ళన్నీ కూడా రాయలసీమలో వాడుకునేదానికి వెసలుబాటు అవుతుంది. పోలవరం telugu రాష్ట్రానికి జీవనాడే కాకుండా రాయలసీమకు కూడా ఒక వరప్రసాదం లాంటిది. ఆ ప్రాజెక్టు పూర్తయితే కృష్ణాలో ఉన్న నీళ్ళన్నీ కూడా మొత్తం శ్రీశైలం ద్వారా రాయలసీమకు వాడుకునే వెసలుబాటు వచ్చేదానికి ఆ ప్రాజెక్టు పూర్తికి కంకణబద్దులై ఉన్నాడు కూటమి ప్రభుత్వం. గత ప్రభుత్వం ఉచిత ఇసుక విధానం, ఉచిత ఇసుక ఉన్నప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత యథేచ్ఛగా ఇసుక అక్రమ రవాణా చేశారు. స్మగ్లింగ్ జరిగింది. పక్క రాష్ట్రంలో వైసీపీ నాయకులు వాళ్ళందరూ అండదండలతో ఒక మాఫియాలాగా ఇసుకను అక్రమ రవాణా చేసి వేల కోట్ల దండుకున్న పరిస్థితి, పేదలకు ఇసుక అందని పరిస్థితి. ఈరోజు ఒక పారదర్శకంగా ఒక పోర్టల్ను ఓపెన్ చేసి ఇసుకను ఉచితంగా ప్రతి పేదవాడికి, ప్రతి ఒక్కరికి కూడా అందే విధంగా ఇసుక విధానాన్ని తీసుకొచ్చినారు. మద్యం పాలసీ మీకు తెలిసిందే. గత ప్రభుత్వం మద్యాన్ని కూడా తనకు కావాల్సిన బ్రాండ్లను మాత్రమే రిలీజ్ చేసి, కమిషన్లు ఇచ్చిన కంపెనీల బ్రాండ్లను మాత్రమే రిలీజ్ చేసి, మిగిలిన బ్రాండ్లన్నీ పక్కన పడేసి పేద ప్రజల మీద పడి అధికంగా రేట్లు పెంచేసి పేద ప్రజల రక్తాన్ని పీల్చుకున్న ప్రభుత్వం గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు ఆ పరిస్థితి లేదు. నూతన మద్యం పాలసీ తీసుకొస్తున్నారు. ఈరోజు క్యాబినెట్లో ఆమోదం కాబోతా ఉంది. ప్రైవేట్ మద్యం విధానానికి తీసుకొచ్చి అన్ని బ్రాండ్లను కూడా ఇంట్రడ్యూస్ చేసి, అదేవిధంగా మద్యం రేట్లను కూడా తగ్గించి పేదవాడికి అన్ని రకాలుగా కూడా అన్ని బ్రాండ్లు అందే విధంగా రేట్లను తగ్గించే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోబోతా ఉంది.